అందరికీ నమస్కారం. నేను మీ లోటస్ రవి. ఈరోజు మన ఎల్ఆర్సి ఛానల్ ద్వారా జ్యోతి మల్హోత్రా, ఈ పేరు భారతదేశం అంతా ఈ మధ్యలో మారుమోగుతోంది. ప్రముఖ టీవీ ఛానల్స్ అన్నీ కూడా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్, గూఢచర్యం, గూఢచర్యానికి పాల్పడింది. ఈ వ్యక్తే కాదు, ఈ వ్యక్తితో కలిపి ఒక పద్నాలుగు పదిహేను మందిని మన న్యూస్ ఛానల్స్ ద్వారా తెలిసింది మనకి. వీళ్ళు బ్లాక్ షీప్ అంటారు. ఆ, ఇటువంటి వ్యక్తుల్ని దేశద్రోహానికి పాల్పడ్డవారు. వీళ్ళు దేశద్రోహం అంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే ఒక దుర్మార్గమైనటువంటి చర్య. అందువల్ల నా విన్నపం ఏంటంటే, వీళ్ళకి సరియైన శిక్ష అమలు చేయాలంటే ఉరిశిక్షే సముచితమైనది. ఇలా చేస్తే కొంతైనా భవిష్యత్తులో ఎవడైనా గూఢచర్యం చేయాలంటే భయపడాలి. మన చట్టాల్లో కొన్ని ఏమైనా అమెండ్మెంట్స్ చేసి ఖచ్చితంగా ఇటువంటి ద్రోహులకి, దేశద్రోహులకి, గూఢచర్యం పాల్పడే వారికి ఉరిశిక్ష మాత్రమే సరి అయిన శిక్ష అని నా విన్నపం. అందువల్ల నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.